హలో అందరికీ, ఈరోజు మన ఛానల్లో మొక్కజొన్న పొత్తుల snacks చేసి చూపిస్తా, వచ్చేయండి. ఆల్రెడీ నేను గిల్లి పెట్టేసుకున్నా. మొక్కజొన్నల్ని మిక్సీలో వేసుకున్నా. ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నా. ఒక ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు. మిక్సీ పట్టుకున్నాం, ఒక బౌల్ వేసుకున్నాం. ఇది కలుపుకునేంత ముందే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకున్నాం. ఒక చిన్న ఉల్లిగడ్డను కట్ చేసుకున్నాం చిన్నగా, అందులో వేసుకున్నాం. సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాం ఇందులో. జీలకర్ర కొంచెం, సాల్ట్ తగినంత వేసుకున్నాం, కొంచెం మంచిగా మిక్స్ చేసుకున్నాం, కలుపుకున్నాం.
వంట సోడా.
ఒక కవర్ తీసుకొని చిన్నగా ఇట్లా హోల్స్ చేసుకున్నాం. ఉంచుకుంటే మంటని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాం. అయినా తీసి పక్కన పెట్టుకొని మిగతా వేసుకున్నాం. గారెలు రెడీ అయినాయి, మస్తు క్రిస్పీగా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.